ముఖ్యమంత్రి చేస్తానండి. రామాచారికి ఆయన పోవడం బాగా. నమస్తే, నా పేరు విజయభాస్కర్ రెడ్డి. నేను అనంతపురం నుంచి వస్తున్నాను. ఆర్డిటి సంస్థలో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మేము అనంతపురం నుంచి బనగానపల్లికి వస్తు వస్తున్నప్పుడు మినిస్టర్ గారి కలసాలని వచ్చే మినిస్టర్కి వచ్చినాము. మాకు ఇక్కడ ఆవుకు చెరువు కింద బండి అప్సెట్ అయింది. డ్రైవర్ చాకచక్యంతో మాకు ప్రమాదం లేకుండా మేము సురక్షితంగా ఇక్కడ పిహెచ్ సెంటర్లో చేరడం జరిగింది. బ- బండిలో నలుగురు ఉన్నాము, డ్రైవర్తో కలిపేసి. నేను, మా టెక్నికల్ డైరెక్టరు, తర్వాత మా ఇంజనీరింగ్ సూపర్వైజరు, మా డ్రైవర్.